హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? చాలామంది అడుగుతున్న, మెసేజ్ చేస్తున్న కంప్లైంట్ ఒకటి ఉంది ఫ్రెండ్స్. thumbnail మంచిది ఎలా సెట్ చేసుకోవాలి అనే దాని గురించి. ఓకేనా? చూడండి, గూగుల్ స్టోర్కి వెళ్ళండి, youtube thumbnail అని సెట్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారా, చాలా ఆప్షన్స్ ఉంటాయి. నేనైతే దీన్ని తీసుకున్నాను, నేను ఇన్స్టాల్ చేశాను ఫ్రెండ్స్, అందుకైతే ఓపెన్ కనిపిస్తూ ఉంది. ఓకేనా, లోడ్ అవుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్, లాస్ట్ వరకు చూడండి, లైక్ ఇవ్వండి. ఇంటర్ఫేస్ అయితే ఇలా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, దీంట్లో ఒకటి మనం చూస్ చేసుకుందాం. ఇది తీసుకున్నాను నేను. ఒక నిమిషం, ఇంకోటి చూద్దాం. ఓకే, ఇక్కడ ఎడిట్ అని చూసారా, దాన్ని టచ్ చేసుకోండి. లోడ్ అవుతా ఉంది ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు టీ అనే అక్షరం ఉందా మనకి ఇక్కడ, దాని మీద టచ్ చేసుకుని బ్యాక్గ్రౌండ్ వస్తుంది మనకి. చూసారా, ఇవన్నీ కొంచెం అమౌంట్ పెట్టాలి ఫ్రెండ్స్. ఇలా స్క్రోల్ చేసుకుంటే మనకి ఫ్రీ ఉన్నాయి చూపిస్తాను. బ్యానర్ అనే ఆప్షన్ వస్తుంది చూడండి అలా. ఓకేనా, చూసారా, థీమ్స్ ఇవి కూడా అమౌంట్ ఉంది. ఓకే, ఇది ఓకే ఫ్రెండ్స్. ఇదేంటంటే మనకి ఫ్రీ కాస్ట్ అనమాట. దీనిలో ఒకటి సెలెక్ట్ చేసుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇది తీసుకున్నాను. ఓకే, రైట్ మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మనం దీన్ని ఇక్కడ రప్పించుకుందాం. ఇదంతా ఎడిట్ చేస్తున్నాను. ఇప్పుడు మన పేరు ఇచ్చుకుందాం ఫ్రెండ్స్, మీరు ఇచ్చుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి, లైక్ ఇవ్వండి. తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళ వరకు మటుకు రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. తెలిసిన వాళ్ళు ఎటువంటి ఏమీ చెప్పరు. ఓకేనా, దీన్ని మనం సెట్ చేసుకున్నాం, జూమ్ చేసుకున్నాం, ఇలా పెట్టుకున్నాం. ఇప్పుడు కలర్ ఇచ్చుకుందాం ఫ్రెండ్స్. ఇలా స్క్రోల్ చేసుకుంటే చూసారా, ఇక్కడ కలర్ ఉన్న ఆప్షన్ ఉంది. ఇక్కడే మనకి ఫాంట్స్ కలర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. చూసారా, ఎల్లో, ఇదంతా ఫ్రీనే. ఓకే, ఇది ఇక్కడ సెట్ చేసుకుందాం. ఓకేనా, చూడండి చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వండి, ఖచ్చితంగా లైక్ ఇవ్వండి. తెలియని వాళ్ళకి ఎక్కువగా అది చేరుతుంది ఫ్రెండ్స్. ఓకే, ఇది ఓకే అయింది. ఇప్పుడు ఇది పర్లేదు, ఇది బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు బ్యాక్ వచ్చేద్దాం. బ్యాక్ వచ్చేసి ఇంకొక నేమ్ ఉంది, బ్లాగ్స్ పెట్టుకుందాం. ఓకేనా, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఖచ్చితంగా ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా, okay friends. Okay, blogs set చేసుకున్నాము. దీన్ని మళ్ళీ మనం ఎంత సైజు కావాలో అంత సైజ్ సెట్ చేసుకుంటున్నాము. మీకు ఊరికే చూపిస్తున్నాను, చూపించాలని. మీకు కావాలంటే మీరు ఎలాగైనా సెట్ చేసుకోండి. ఓకేనా, చూడండి, లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా నెట్టుకున్నాం చూసారా, సేమ్ ఫ్రెండ్స్. బ్యాక్గ్రౌండ్ మార్చుకోవాలన్నా చూసారా, దీంట్లో మనకి ఈ నెంబర్స్ అంటే నేమ్స్ కలర్స్ ఉంటాయి. స్మాల్గా ఉన్న స్మాల్. ఓకే అయిపోయింది. ఇప్పుడు ఒక ఇమేజ్ తీసుకున్నాం ఫ్రెండ్స్, మీకు నచ్చిన ఇమేజ్ చూపిస్తాను, తీసుకుంటున్నాను. దీన్ని ఇక్కడ 16.9 సెట్ చేసుకొని జూమ్ చేసుకోండి. మీకు ఎంత కావాలో అంత, ఎక్కడ కావాలంటే అక్కడ. నేనైతే ఇక్కడ పెట్టుకుంటున్నాను. ఓకే అయిపోయింది. పైన సేవ్ బటన్ కనిపిస్తుంది కదా, దాన్ని సేవ్ చేసుకొని మీరు ముందు thumbnail గా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, అలాగే అఫిషియల్గా ఉంటుంది, మీకు వ్యూస్ కూడా వస్తాయి. Okay friends, bye friends, thank you.